అందరికీ హాయ్ అండి. మార్నింగ్ బాబావారి పూజ అది చేసేసుకున్నాను, ఇంకా అయిపోయింది. ఎప్పుడు మామూలుగా రొటీన్గా చేస్తాను కదండి. ఇంకా అలా చేసేసుకొని ఇంకా అన్ని రెడ్ కలర్ క్రీమ్ కలర్ మందారాలు ఉంటే పెట్టేసి ఇంకా బాబావారికి నైవేద్యం సమర్పించేసి ఇంకా ఆరతి కూడా వేసేసాను. ఇంకా స్వీటీ పడుకుంది అనుకుంటున్నారు, అది పడుకోలేదండి, చూస్తుంది. కాకపోతే పడుకున్నట్టు ఉంటుంది కానీ అన్నీ వింటది, చూస్తుంది కూడా. చూసారా చెవులు ఎలా కదుపుతుందో బొట్టు పెడుతుంటే. కాకపోతే దానికి బొట్టు పెడతానా లేదా అని నన్ను టెస్ట్ చేస్తుంది అన్నమాట అండి. అది పెట్టలేదనుకోండి అప్పుడు లెగుస్తుంది. ఇంక ఇలా బయట గుమ్మం దగ్గర కూడా రెండు మందారాలు పెట్టేసి గడప దగ్గర ఇంకా దానికి అదే అండి బజ్జీ పట్టుకొచ్చారు. సరే దానికి కూడా పెడదాం కదా అని కట్ చేయగానే బాగుంది బజ్జీ, ఇంకా వేడి వేడిగా ఉందేమో. నేను చట్నీ వేసుకుంటలేదండి, ఎందుకంటే నాకు కొంచెం ఫేస్ బాగాలేదు కదా, చట్నీ వేసుకోవద్దన్నారు. అందుకే ఇంకా టిఫిన్ తినేసిన తర్వాత తను టీ పొడి తెచ్చుకున్నారన్నమాట. ఇంకా అది డబ్బాలో వేయాలి. తను కాఫీ తాగరండి, ఎప్పుడైనా టీ పొడి అయిపోతే మాత్రమే కాఫీ తాగుతారు, అప్పుడు కలపమంటారు. మామూలుగా అయితే నేనే కాఫీ కలుపుకుంటాను, తనకి టీ పొడి అయిపోయినప్పుడు మాత్రమే తను కాఫీ తాగుతారు. ఇంకా అందుకనే తనకి తెచ్చుకుంటే ఇంకా ఈ డబ్బాలో వేసేసాను. ఇంకా డబ్బాలో వేసేసి ఆ టీ పొడి ఇంకా ఎక్స్ట్రా రెండు చిన్నవి ఉన్నాయి కదండి, ఆ రెండు కూడా కలిపేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది అండి. ఇంకా నా కాఫీ పొడి కూడా అయిపోయింది, తెప్పించుకోవాలి. అంటే ఇంక నేను చెప్పలేదులే అండి, అంటే కొంచెం ఉంది కదా, మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత అప్పుడు చెప్తాం కదా అన్నట్టుగా నేను చెప్పలేదు. ఇంకా అప్పుడు చూసాను అనమాట వేసేటప్పుడు. ఇంకా బట్టలు అవి కూడా వాషింగ్ మిషన్లో ముందు రోజు వేసాను కదా, ఒక ట్రిప్ ఇంకో ట్రిప్ ఉన్నాయండి, అవి కూడా వేసేసాను. ఇంకా అవి కూడా అయిన తర్వాత ఆరబెట్టాలి. ఇంకా స్వీటీకి మధ్యాహ్నం అన్నమాట అండి, మధ్యాహ్నం పన్నెండు అయింది. ఇంకా టైంలోనే దానికి రైస్ పెట్టేస్తున్నాను, తినేస్తుంది చూసారా. అది చూస్తుంది పాపం, ఏ కూర వేసి పెట్టినా తింటది, అస్సలు వద్దని అందండి. కాకపోతే ఏంటనుకుంటున్నారు, తినిపించాలి అది. ఇంకా అది అన్నం తినేసింది. ఇంకా చూస్తుంది అక్కడ బాబావారి దగ్గర ఏమైనా పెట్టానమ్మని, అది చెక్క అడ్డు పెట్టాను, లేకపోతే నేను అస్సలు చెప్పిన మాట వింటలేదండి, అది వినట్లేదు. స్టవ్ మీద పాలు కూడా అయిపోయినాయి, మరి మరిగిపోతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి బట్టలు ఆరబెడదాని పైకి వచ్చాను. ఇంక ఈవినింగ్ టైం అయిపోయింది కదా, ఇంకా బట్టలు కూడాను కొలై వచ్చేటప్పుడు వేద్దాం, రెండు పనులు అవుతాయి కదండి, అటు ఇటు కిందకి రెండు మూడు సార్లు తిరగలేక ఆ కొలాయి వచ్చేటప్పుడే వేసేస్తాను. ఇంకా కుళాయి పని అన్నీ చూసేసుకుంటాను అనమాట ఒకసారి. ఇంకా మొక్కలు కూడా వాటర్ వేయాలండి, వేస్తే ఇంకా మొక్కలు ఈ పారిజాత మొక్కకి కర్ర కట్టాలని మొన్నప్పుడు కర్రలే కొట్టాం, కానీ కట్టలే, అదేంటి తీసుకురాలేదు ఇంకాను, పైకి తీసుకురావాలి. ఇక్కడ చెట్టుకి మందార పువ్వులు ఉన్నాయి, పూ పూసాయి చూసారా, ఇంకా అవి కూడా కోసేయాలి. మరుసటి రోజుకి బాబావారికి వస్తాయి కదా పెట్టడానికి. ఇంక ఈ లోపు మొక్కలకి మాత్రం వాటర్ వేస్తున్నాను, తర్వాత అదండి పువ్వులు కట్ చేద్దాం కదా అని. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఎలాగా ఉండాలనుకుంటున్నాను. కాకపోతే ఆ తమలపాకు మొక్క చూసారా, అది ఫస్ట్ నుంచి ఇక్కడికి వచ్చిన కానీ చాలాగా ఉంది. కొంచెం పెద్ద ఆకులు ఏమన్నా అవుతాయేమో అని చూస్తే అదేంటో కానీ అవ్వటం లేదు. మట్టి వెయ్యాలేమో, నేను మొత్తం ఏళ్ళు వచ్చేసినాయి కదా. ఇంకా అన్ని చెట్లకి పువ్వులు ఉన్నాయి, ఇంకా అవి కూడా కోసేస్తాను. వాటర్ పని అయిపోతే మొక్కలకి. ఇంకప్పుడు నెక్స్ట్ పువ్వులు కోసేసాను అనుకోండి, కొంచెం పని కూడా అవుతుంది.
ఈలోపు వాటర్ ట్యాంక్ నిండేసరికి ఈ పని అవుతుంది కదా అని గబగబా వేస్తున్నాను. ఈ చెన్నై మొక్క అయితే మాత్రం నాకు ఇది చాలా ఇష్టం అండి. ఎందుకంటే మొత్తం సెవెన్ మొక్కలు ఎన్నో పట్టుకొస్తే ఇది ఒక్కటే బతికిందే అండి. అది అది కూడా సన్నజాజి మొక్క మొగ్గల్లా ఉంటే స్మెల్ వస్తున్నాయిలేండి. చిన్నది బతకదేమో అనుకున్నాను, కాకపోతే అంత దూరం నుంచి కష్టపడి తెచ్చి తీసుకొచ్చాం కదా చెన్నై నుంచి, అదొక్కటి మాత్రం బతికినందుకు కొంచెం పర్వాలేదు, హ్యాపీగా అనిపించింది. ఇక్కడ ఇంకా వాకింగ్ వెళ్తున్నారు అందరూను. బట్టలు అవి పైన ఆరబెట్టి ముందు రోజు ఆరిపోతే అవి కూడా తీసుకొచ్చి కింద వేసేసాను, మడతలు పెట్టాలి అవన్నీ. ఇంకా మళ్ళీ పైకి వచ్చాను. ఎందుకు అనుకుంటున్నారో, పువ్వులు కొ కొయ్యాలన్నాను కదా, మళ్ళీ కొయ్యటం కోసమని పైకి వచ్చాను. అంటే బాక్స్ లేదండి, అందుకే కిందకి వెళ్ళి బట్టలన్నీ కిందన పెట్టేసి ఇంక బాక్స్ తీసుకొని పైకి వచ్చాను అనమాట. ఇంకా పువ్వులు, కనకాంబరాలు, మందారాలు ఇవన్నీ ఉంటే అవన్నీ కోస్తున్నాను. ఇవన్నీ సరి చేయాలండి మళ్ళీ. ఇలా పది రోజులకు ఒకసారి చేస్తున్నానో లేదో మొత్తం మామూలుగా అయిపోతుంది. ఇంకా అన్ని వేస్ట్ గడ్డి కట్ట వచ్చేస్తుందండి మొక్కల్లోని. ఇంకా అయినా మనం శుభ్రం చేస్తూ ఉండాలి కదా. చూసారా కనకాంబరం మొక్కల్లో కూడా వచ్చేసినవి. ఈ రెండు మాత్రం బతకవేమనుకున్నాను కానీ ఇందులో కూడా బాగానే వచ్చినాయి. ఇంకోండి పక్కన ఉంది చూసారు ఇంకో మొక్క కొత్తది మూడోది, అది తీసి వేరే దాంట్లో వేయాలండి. ఆ మొక్కను రాపలకే మొక్క ఏదో అంటారంట. ఇంకా ఈ చెట్టుకి కూడా కన్నేరు పువ్వులు ఉంటే అవి కూడా కోసేస్తున్నాను. ఇంకా ఇలా వచ్చినాయి మాట అండి పువ్వులు. ఇంకా మార్నింగ్ అయితే కొంచెం సరిపోతాయి పువ్వులు. ఇంకా అవి ఇక్కడ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను ఆ పువ్వులు ఈ పువ్వులను. ఇంకా చూసారు గుత్తుల కింద బాగా పోస్తున్నా. పైకి వచ్చాక మాత్రం పైన పెట్టిన తర్వాత బాగా పోస్తున్నాయండి. కిందనైతే ఎందువల్ల పూయలేదో తెలియదు కానీ అస్సలు ఎంత చూసినా పూసి కాదు. ఇక్కడ కనకాంబరం మొక్కలు మొత్తం మూడో ఎన్నో ఉన్నాయి కదా, ఇక్కడ ఒకటి, అక్కడేమో డబ్బాలో అదే రెండాట్లో ఉన్నాయి. ఇంకా మూడిట్లో కనకాంబరాలు మొత్తం కోసేస్తున్నాను. ఇంకా కొంచెం సౌకర్యం చెయ్యాలండి, మట్టి అది వేస్తే బాగా పోస్తాయి. ఇంకోండి ఇంకా కొంచెం తేవాలండి. రేపూరు వెళ్తే బాబావారి టెంపుల్కి ఆ వచ్చి దారిలో నర్సరీ ఉందండి, అక్కడికి వెళ్ళి తీసుకొస్తాం. ఆ ఎప్పుడు అక్కడే తీసుకొస్తాం. ఇంకా పువ్వులు తీసుకొని వచ్చేసాను. కిందకు వచ్చిన తర్వాత ఇక్కడ స్వీట్ అండి, మేము పల్లంరాజు నగర్లో ఉండేవాళ్ళం కదా, వాళ్ళిద్దరూ వచ్చారు. వాళ్ళది లవ్ మ్యారేజ్ మాట అండి, ముందు అయిపోయింది కానీ మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ మళ్ళీ సెకండ్ టైం చేస్తున్నారన్నమాట, చెప్పడానికని వచ్చారు. సరే వాళ్ళు వెళ్ళిన తర్వాత బట్టలు అవన్నీ బీరువాలో పెట్టేసి ఇంకా వాకిళ్ళు అది ఇంకా కడిగేసి ముగ్గు పెట్టాను. ఇలాగా ముగ్గు పెట్టాను కదా, మీకు కూడా సాచి చూపిద్దాం అని మొత్తం ఆ చివరి నుంచి చివరి వరకు కడిగేసి ఇలా ముగ్గులు పెట్టాను. లోపల స్వీట్ కూడా ఏం చేస్తుందో చూడాలండి. ఇలాగా పని మాత్రం బయట పని అయింది. ఇంకా వాళ్ళు కూడా వెళ్ళారు కదా, మళ్ళీ వాళ్ళ ఫంక్షన్ అయింది సండే రోజు ఫంక్షన్. ఇంకా అప్పుడు వెళ్ళాలి చెప్పడానికి, రమ్మని పిలవటానికని వచ్చారన్నమాట. ఇంకా వాళ్ళతో కాసేపు మాట్లాడి వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా ఇలా వాకిలి కడిగి ముగ్గే పెట్టుకొని ఇంకా లోపల పనులే పూర్తయినాయి. ఇంకా స్వీటీ మాత్రం చూడండి ఏం చేస్తుందో, హ్యాపీగా పడుకుంది చక్కగా. అందులో కొద్ది చల్లగా ఉంది కదండి, అలా పడుకొని చూస్తూ ఉంది. ఇంకా దానికి రైస్ కూడా పెట్టేసాను, తినేసింది. మధ్యాహ్నం నేను తినిపించాను కదా, నువ్వు తిని ఇప్పుడు అంటే పాపం అది తింటుంది. చూసారా ఎలా చెప్పిన మాట వింటది. ఒక్కొక్కసారి బాగానే వింటదండి, ఒక్కొక్కసారి అయితే వినదు. కానీ ఇంకా సరే నాది అన్నం తింటుంది కదండి. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.